Chinnamasta Devi జన్మకు సంబంధించిన అనేక వృత్తాంతాలు ప్రచారంలో ఉన్నాయి. అందులో నారద పంచరాత్ర పురాణంలో చెప్పబడిన కథ. ఒకసారి మందాకిని నదిలో స్నానమాచరిస్తుండగా పార్వతీదేవికి లైంగిక ఉత్తేజం కలిగి నల్లగా మారింది. ఇంతలో ఆమె సేవకురాలైన డాకిని మరియు వర్ణినులకు ఆకలి కలిగి దేవతను తమ ఆకలి తీర్చమని అడిగారు. జగన్మాత పార్వతి చుట్టుపక్కల ఎంత వెతికినా తినడానికి ఏమీ దొరకలేదు. అప్పుడు ఆమె తన శిరస్సును ఖండించుకోగా మూడు దశలలో చిమ్మిన మూడు రక్తధారలలో ఒకటి జయ నోట్లోకి, రెండవది విజయ నోట్లోకి మరియు మూడవది ఖండింపబడిన పార్వతి శిరస్సు నోట్లోకి ప్రవహించాయి. ఇంకొక కథ ప్రకారం చిన్నమస్త రతి మన్మధుల నగ్న జంటపై నిలబడి ఉంటుంది. అలా నిలబడిన ఆమె తన భౌతిక శరీరంపై పూర్తి నియంత్రణతో తన శరీరం నుండి మనస్సును విముక్త చేసుకోవడం కొరకు శిరస్సు ఖండించుకుంటుంది. చిన్నమస్తను జీవిత చక్రంలోని మూడు దశలైన జన్మ, రతి మరియు మృత్యువు అనే దశలకు చిహ్నాలుగా మూడు రూపాంతరాలలో సేవిస్తారు. చిన్నమస్త ఇంట్లో కొలుచుకునే ప్రత్యేక దేవతగా అంత ప్రసిద్ధి అయితే చెందలేదు. కానీ తాంత్రికులు అతీంద్రియ శక్తులు మరియు సిద్ధి ప్రాప్తి కొరకై ఈమెని ఉపాసన చేస్తారు.